ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంట్లో మొక్కలు ఉన్నాయా? అయితే ఈ టిప్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. చూడండి, టమాటా మొక్క పెట్టాను కదా, దానికి ఎలా ఫంగస్ పాకిందో. అలాగే చిక్కుడు తీగలకి, కాకర తీగలకి పూత పింద రావటానికి నా దగ్గర ఒక బెస్ట్ టెక్నిక్ ఉందన్నమాట. ఇక్కడైతే ఒక ఎగ్ ఇలా తీసేసుకోండి. దీంతో పాటు ఫిఫ్టీ గ్రామ్స్ నూనె అయితే తీసేసుకోండి. ఇందులో ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే ఇలా తీసేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒక బాటిల్లోకి అయితే మొత్తాన్ని పోసేసుకోండి. ఇందులో అయితే ఎగ్ ఆయిల్ ఇలా తీసుకున్నాం కదా, దీన్ని బాగా అయితే షేక్ చేసేసుకోండి. గానుగలో తీసుకున్నాను అనమాట, పల్లె నూనె లెక్క అనమాట ఇది. త్రీ లీటర్స్ బకెట్లో దీన్ని ఇలా మిక్సింగ్ చేసేసుకోండి. ఒక మగ్గు నీటిలో ఈ ఎగ్ ఆయిల్ ద్రావణాన్ని ఇలా కలిపేసుకోండి. ఆ తీసుకున్న మిశ్రమాన్ని ఈ మొక్క మొదట్లో అయితే ఇలా పోసేసుకోండి. నేను అంజూరా మొక్కకు పోస్తున్నాను. వేర్లకు మంచి విటమిన్స్ అంది మొక్క బలంగా పెరగటానికి, మంచిగా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ రావడానికి, పూల మొక్కలకు కూడా ఈ ఫెర్టిలైజర్.